ఒక పని చేయగలగాలి. ఈ సంఘం అనేది పదవి, మీకు గ్రామ పంచాయతీ పదవి మీ ఊరికి నాలుగు పని చేసేవాడిని మనం ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పని చేయకుండా పదవిని అడ్డం పెట్టుకొని మనం ఊరక ఉంటే ఈ యొక్క మన అందరికీ నష్టం చేసినట్టుగా ఉంటుంది. మనం ఎవరి కోసం అయితే మనము ఇవన్నీ ఇది ఊరక ఆషామాషిగా మనం దీన్ని తీసుకోకూడదు అనేది ఈ సంఘం సభ్యుల నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. తదుపరి కూడా ఇంకా 10 రోజులు రాష్ట్ర స్థాయి కమిటీని ఈ ఆశా దీప్ రెడ్డి గారి నాయకత్వంలో, భూమన్న గారి నేతృత్వంలో ఇది కొనసాగుద్దని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క సంఘం గురించి వీళ్ళకి సర్వీస్ చేయాలో వీటిని మేము చెప్తా ఉన్నాం. అలాగే సలహాదారులుగా రాష్ట్ర సంఘం ఎంపిక చేయడమైంది. వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చెప్పేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర మహిళా ఇప్పటికీ ఉత్సాహంతో దానికోసం ఒక అంశం మనకి నచ్చితే మనం నిరంతరం దాన్ని పనిచేస్తూ ఉంటాం. ఆ విషయం కోసం మనం ఇప్పుడు పేపర్లో